హాయ్, నేను మీ మోహన్ రావు జరుగుల్లా. అఖండ టూ సినిమా ఇప్పటి వరకు ట్రేడ్ లెక్కల ప్రకారము ఎంత కలెక్ట్ చేసింది, ఇప్పటికీ నేను వీడియో చేస్తున్నప్పటికీ మ్యాట్నీ షో అవుతుంది. ఇప్పటి వరకు ప్రీమియర్సు, అదేవిధంగా మార్నింగ్ షో అండ్ మ్యాట్నీ ఈ మూడు కలిపి ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా అఖండ ఎంతవరకు కలెక్ట్ చేసింది అనేది మాట్లాడుకుందాం. ప్రీమియర్స్ ద్వారా పది కోట్లు పైనంటము అఖండ టూ సాధించడం జరిగింది. బాలయ్యబాబు కెరియర్లోనే అత్యధిక ప్రీమియర్స్ గ్రాస్ వసూలు సాధించినటువంటి సినీ సినిమాగా రికార్డ్ సృష్టించింది. అదేవిధంగా డే వన్కి వచ్చేటప్పటికి మనం ఇప్పుడు వీడియోస్ చేసే టైంకి మ్యాట్ని అనుకున్నాం కదా, and morning show and matinee ఇవన్నీ కలిపి premieres, morning show and matinee ఇవన్నీ కలిపి సుమారు నలభై ఐదు నుంచి యాభై కోట్ల వరకు ఇప్పటి వరకు గ్రాస్ సాధించింది. ఇంకా first show and mid night షోలు ఇంకా గ్రోత్ పెరుగుతుంది కనుక ఈ యొక్క నెంబరు ఎనభై నుంచి తొంభై కోట్ల మధ్య ఉండొచ్చని ట్రేడ్ అంచనా వేస్తుంది. అటు ఇటుగా ఒక ఐదు కోట్లు అటు ఉండొచ్చు, ఒక ఐదు కోట్లు ఇటు ఉండొచ్చు, అది మనం అంత ఎగ్జాక్ట్గా మనం చెప్పలేం. కాబట్టి అఖండ అనేది ప్రతి ఒక్కరు కూడాను మనసుల్లోకి చొచ్చుకుని పోయేటటువంటి సినిమాగా నిలుస్తుంది. బాలయ్య బాబు కెరియర్లోనే the best movie, the biggest మూవీగా record సృష్టించేటటువంటి మూవీగా వెళ్తుంది. తర్వాత కొంతమంది రివ్యూరర్స్ ఉన్నారు, నాకు తెలిసి వాళ్ళ సినిమా చూసారా, చూడకన్నా రివ్యూ చెప్తున్నారా, లేకపోతే ప్రతి సినిమాకి అలాగే చెప్తారా అనే విధంగా అసలు తెలుగు సినిమాని చంపేయాలనేటటువంటి ఆలోచనతో ఉన్నారా వీళ్ళు అనేటటువంటి మైండ్ సెట్ మారాల. ఫస్ట్ ఒక సినిమాని సినిమాలా చూడాలి, సినిమాలో ఏటి బాగోలేదో చెప్పాలి, ఏది బాగుందో చెప్పాలి, అంతే తప్ప ఈ సినిమా ఇలా ఇలాగ తీయాలా, ఇలాగ తీయాలా, ఇలాగ తీయాలనేటటువంటిది డైరెక్టర్ తీస్తాడు. నువ్వెవడు చెప్పడానికి? నువ్వు ఇప్పటివరకు ఒక సినిమా తీసావా? నువ్వు ఓన్లీ రివ్యూ, నీకు అసలు ఏ అర్హత ఉంది రివ్యూ చెప్పడానికి? ఓ సినిమా బాగుందో లేదో చెప్పాలి, అంతేగాని ఇలాగ తీయాలా అలాగ తీయాలా డైరెక్టర్ తీస్తాడు సినిమా అనేది, మనం కాదు. కాబట్టి సినిమాలో బాలయ్య బాబు లుక్స్ బాగున్నాయి లేదా, స్క్రీన్ ప్రజెన్స్ ఎలాగున్నాయి, అదేవిధంగా ఎలివేషన్ షాట్స్ ఉన్నాయి లేదా, మ్యూజిక్ బాగుందా లేదా, బీజియం సరైన టైంలో పడిందా లేదా, తర్వాత అంటాము నడిపించే విధానం ఎలాగుందో ఇంపార్టెంట్. అలా కాకుండా నీకు నచ్చిన విధంగా లేనిపోనివన్నీ కల్పించి హిందూ ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం, అదేవిధంగా మన సంస్కృతి సాంప్రదాయాల కోసం అంత మంచిగా ఈ సినిమాలో చెప్పినటువంటి తీరు చూస్తుంటే నీకు సినిమా బాగోలేదా? ఎందుకు బాగోలేదు? నీకు డబ్బులు రాలేదా మూవీ ప్రొడ్యూసర్ నుంచి? అంటే డబ్బులు ఇస్తే నువ్వు బాగా చెప్తావా, కాకపోతే చెప్పవా నీట్గా? ఏంటయ్యా రివ్యూర్స్ అందరూ కూడా ఆలోచించాలి. ఒక మంచి సినిమా వచ్చేటప్పుడు దాన్ని బతికించాలి, అంతే తప్ప ఫ్యానిజంకి వెళ్ళిపోయి నేను అలా ఫ్యాన్ని, నేను ఈ ఫ్యాన్ని కాబట్టి ఎదుటి హీరో యొక్క సినిమాలను తొక్కేయాలనేటటువంటి ఆలోచన, మైండ్ సెట్ ఏ ఒక్కరికి ఉండకూడదు. ఈరోజు ఈ సినిమా కావచ్చు, రేపు నీ సినిమా కావచ్చు, ఎప్పుడు కూడాను మనం మంచిని ప్రోత్సహించాలా, చెడుని తీసేయాల. పుణ్యం గొడుగు, పాపం పిడుగు. కాబట్టి ఎప్పుడు కూడా మంచి సినిమాని ఆదరించాలి. కాబట్టి అఖండ టూ ప్రపంచవ్యాప్తంగా విడుదలై రికార్డు సృష్టించబోతుంది. కాబట్టి అన్ని ఏరియాల నుంచి కూడా పాజిటివ్ టాక్ యునానిమస్గా వచ్చింది. కాబట్టి ప్రేక్షక దేవుళ్ళారా ఒకటే ఆలోచించండి, ఎప్పుడు కూడా మనం మంచి సినిమాను ప్రోత్సహించాలి. ఏ రివ్యూయర్ మాటలు మీరు వినొద్దు, ఏ రేటింగ్స్ కూడా మీరు మీరు చూడొద్దు. అసలు రేటింగు రివ్యూయర్స్ వాళ్ళకి ఏటి వచ్చి అసలు వాళ్ళకి ఏటి తెలుసు అసలు సినిమా కోసం? కాబట్టి మనకు నచ్చిందా లేదా, మన మనసుకు నచ్చిందా లేదా, మన కంటికి నచ్చిందా లేదా, అదే సినిమా. కాబట్టి ప్రతి ప్రేక్షకుడు కూడాను మీకు నచ్చితే నచ్చిందని చెప్పండి, నచ్చకపోతే నచ్చలేదని చెప్పియండి, అంతే తప్ప ఏ సినిమాను కూడా కించపరచొద్దు. ఏ సినిమా మంచి సినిమాను బతికించాలి మనం ఎప్పుడు కూడాను. మన సంస్కృతి సాంప్రదాయాలకు, మన హిందూ ధర్మానికి సంబంధించి, మన సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఆ పరమశివుడి యొక్క ఆశీస్సులతో చాలా బ్రహ్మాండమైనటువంటి సినిమా, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్కి అవసరమైనటువంటి సినిమా ఈ అఖండ టూ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను ఈ సినిమాను చూడండి. ఈ సినిమాకి ఉన్నటువంటి మంచి మంచి విషయాలు ఉన్నాయి. ప్రకృతిని ఏ విధంగా ప్రేమించాలా, ప్రకృతిని ప్రేమించకపోతే వచ్చేటటువంటి అనర్థాలు ఏంటి, చాలా మంచి కాన్సెప్ట్. యువత ఏ విధంగా డ్రగ్స్కి బానిస అవుతున్నారు అనేటటువంటి ఒక మంచి సోషల్ మెసేజ్ ఇచ్చినటువంటి మహోన్నతమైనటువంటి విలువలు కలిగినటువంటి సినిమా ఈ అఖండ టూ. కాబట్టి ప్రేక్షక దేవుళ్ళారా, మంచి సినిమాను మనం ఎప్పుడు బ బతికిస్తాం. ఇటువంటి సినిమాలను మనం ప్రోత్సహించాలి. అది ఏ హీరో అవని, ఎవరు తీసినా మంచి సినిమాని ఎప్పుడు కూడా కాపాడుకోవాలి. మొన్న నరసింహావతారం సినిమా వచ్చింది, చాలా బ్రహ్మాండమైన సినిమా, అందరూ కూడా యునానిమస్గా కాంతార సూపర్ హిట్. అటువంటివన్నీ కూడాను మన సంస్కృతి సాంప్రదాయానికి సంబంధించి మనం దాన్ని ప్రమోట్ చేసుకోవాలి, తప్పులేదు. కాబట్టి ఇక అఖండ టూ కలెక్షన్కి వచ్చేటప్పటికి మనకి రెండు వందల కోట్లు సినిమా బడ్జెట్, రెండు వందల నలభై నుంచి రెండు వందల యాభై కోట్లు గ్రాస్ కానీ సాధిస్తే సినిమా క్లీన్ బ్లాక్ బాస్టర్గా నిలు నిలిచిపోతుంది. థియరిటికల్ బిజినెస్ వచ్చేటప్పటికి నూట మూడు కోట్లు బయ్యర్స్ కొన్నారు. ఇది యాక్చువల్గా నూట నాలుగు కోట్లు షేర్ వస్తే క్లీన్ హిట్గా నిలిచిపోతుంది. ఇది నాకు తెలిసి వారం రోజుల్లో చెరుగుడాడేస్తుంది మన బాలయ్య బాబు, తిరిగిలేదు. One and only box office bonanza మన బాలయ్య బాబు. కాబట్టి ఫైనల్ లెక్కలు వచ్చిన తర్వాత డే వన్ ప్రీమియర్స్ కరెక్ట్గా ఎగ్జాక్ట్ ఫిగర్ ఎంత వస్తుందో కామెంట్ చేయండి. మన కంటెంట్ కానీ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి విషయాలతో మీ ముందుకు వస్తాడు మీ తమ్ముడు మోహన్ రాజు జరుగుల్ల.